కార్యకర్తలందరూ పోవడం జరిగింది. కోరినంత మాత్రాన వీళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం, అక్కడ కిరణ్ కుమార్ గారిని అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయమో నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే ఏ వేలం పాట వేసినా సరే ముందే ఒక డిస్ డిస్క్లోజ్ చేసి భూముల్ని ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ చూపించాలి. అంతేగాని ఇలా అక్రమంగా అరెస్ట్ చేసినంత మాత్రాన ఆ, ఇలాంటి చర్యలు డెఫినెట్ గా ఖండించాలి. ఎందుకంటే ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాల్సిన ఈ సిచ్యువేషన్ ని ఇంత దూరం తీసుకురావడం ప్రభుత్వానికి తగదు. అండ్ కార్యకర్తల్ని అందరిని అరెస్ట్ చేసి నిన్న నైట్ నుంచి ఈ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కూర్చోబెట్టడం అనేది సరైన పద్ధతి కాదని మీకు తెలియజేస్తున్నాను. ఇదే చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రభుత్వం తరఫున కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా ప్రతి పౌరుడికి, పార్టీ నాయకులు కాదు, ప్రతి పౌరుడికి అడిగే హక్కు ఉంటుంది. ఏదైనా పారదర్శకంగా జరగాలని దయచేసి గమనించుకోండి. ముందు ముందు ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటే మంచిది. లేకపోతే మేము జనసేన తరఫున కొంచెం అంటే మా సరైన పద్ధతుల్లో పోరాడాల్సి వస్తుంది. Thank you so much. ఇప్పటికైనా అది స్టే స్టే వచ్చిందని ఆ, తెలిసింది. ఆ, వెంటనే వీళ్ళని విడుదల చేయాలని కోరుతున్నాను. పోలీస్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.